బయట ఇది కుర్చీలు అందుబాటులో లేనందున బయట లలిత సహస్రనామ యొక్క గౌరవ బృందానికి లోపలికి విచ్చేయాల్సింది కోరుతా ఉన్నాం.
ముదాకరాతమోదకం వినాశి లోకరక్షకం ముదాకర నాయకైకనాయకం వినాశితే భవైకకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం నమామి తం వినాయకం.
పరాత్పరం నిరంతరం. మహాగణేశ పంచ పంచరత్నమాదరేణ యోన్మరం ప్రజల్పతి ప్రభాతకే హృది స్మరన్ గణేశ్వరం అరోగతామదోషతాం సుసాహితీం సుపుత్రతాం సమాహితాయురష్టభూతిమభ్యుపైతి సోచిరా అరోగతామదోషతాం సుసాహితీం సుపుత్రతాం సమాహితాయురష్టభూతిమభ్యుపైతి సోచిరా అభ్యుపైతి సోచిరా.
సర్వసంపదాం లోకాభిరామం. బయట ఉన్న సమస్యలు కూడా బయట తీసి పెట్టేయాలి. చాలా సమస్యలు బయట మనకి, నేను కాదంటలా, కానీ అట్లా అడుగు పెట్టగానే ఆ తల్లి యొక్క ఒడిలో వెళ్ళగానే ఆ సమస్యల్ని పక్కెళ్ళిపోవాలి. సమస్యలన్నీ ఆ తల్లి ఒడిలో కూర్చోవాలి. ఆ తల్లి యొక్క దీవెనలు మన సాక్షాత్కారం, ఆ తల్లి యొక్క దీవెనలు మన నెత్తి మీద చెయ్యి పెట్టి ఓ తండ్రి వరే నేను ఉన్నాను రా నీకు ఎందుకంటే భావన ఆ తల్లి కలగాలి మనం చూసి. అంత నిశ్శబ్దంగా కూర్చోవాలండి. సరే, ప్రతి మంగళవారం ఇక్కడ కూర్చోవడం, ఆ తల్లి యొక్క ఆశీస్సులు మాకు రావడం 2 సంవత్సరాలుగా నిరంతరం కొనసాగుతుందండి. ఇప్పుడు ఆగట్లా. పడగొట్టకూడదు అని మరొక సాంప్రదాయం ఉందండి. మంగళవారం నాడు ఎప్పుడు ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ఒక్కళ్ళన్నా పోయి కూర్చోవాలి, ఇది మన నియమం. అట్లా 75 భజనలు నడుస్తున్నాయి మాకు ఇవాళ నగరంలో. మా యొక్క ముఖ్య ఉద్దేశం కులాల వారిగా, మతాల వారిగా, వర్గాల వారిగా, ప్రాంతాల వారిగా, భాషల వారిగా అనేక విధాలుగా ఈ సమాజాన్ని విడగొట్టబడింది ఇవాళ. అటువంటి అన్ని కులాన్ని కలపాలి, అన్ని మతాన్ని కలపాలి, అన్ని వర్గాన్ని కలపాలి, అన్ని భాషలు కలపాలి, అన్ని ప్రాంతాలు కలపాలి. ఆ తల్లి యొక్క ఆశీస్సు మనకు కావాలి. ఇది మా యొక్క సంకల్పం. గత 11 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం చేస్తూ వస్తున్నాం. కాబట్టి గుడి కేంద్రంగా చేయడం మన యొక్క ఉద్దేశం ఏంటంటే, గుడి ఆధారంగా ఈ దేశంలో గత కొన్ని వేల సంవత్సరాలుగా మన సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ వస్తుంది ఈ గుడి ఆధారంగా మాత్రమే. ఈనాడు గుడి యొక్క స్థితిగా చూసినట్టు చాలా భయంకరంగా ఉంటుంది. నేను దాని గురించి పోతాను కూడా. గుడి ఆధారంగా వైద్యం జరిగేదండి.
గుడి ఆధారంగా గోమాతలు అని చెప్పేసి కొన్ని వర్గాలు వాగుతున్నాయి పక్క నుంచి. ఎవరు మాట్లాడే పరిస్థితి కనపడలేదు వాళ్ళ సమాజంలో. దాన్ని కలపాలంటే ఈ వేదిక చాలా అవసరం కావాలి. కాబట్టి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మేము చెప్పుకుందాం. కాబట్టి మా మా నా తర్వాత పెద్దలు అంతటి రాజరెడ్డి గారు వారి యొక్క కార్యక్రమాన్ని మన రావాల్సిందిగా కోరుతున్నాం. రండి.
మిగతా కార్యక్రమం ఉంటుంది, వారు కూడా కూర్చోవాలి, మళ్ళీ వారి సన్మానం ఉంటుంది.
తర్వాత చాలా మంది భక్తులు పెద్దలు ఉన్నారు. వారి యొక్క అమూల్యమైన ప్రసంగం తర్వాత వీరు మన యొక్క హైందవ సంస్కృతి, మన యొక్క హిందువుల ఐక్యత గురించి 2 నిమిషాలు మాట్లాడాల్సిన కోరు.
వేదికపై అలంకరించినటువంటి పెద్దలందరికీ నమస్కారం. సభాయ నమః. మీరంతా ఒక 2 నిమిషాలు, ఒక 5 నిమిషాలు నిశ్శబ్దంగా ఉంటే నేను చెప్పేది మీకు వినపడుతుంది, అదేవిధంగా అర్థమవుతుంది. మనం ఈరోజు ఇక్కడ ఇంత వైభవంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నటువంటి విశేషం ఏంటంటే, గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మన భూపతిని ప్రతిష్ఠించుకోవడం మొదటిసారిగా మరి ఇంత భారీ ఎత్తున ఇంత రంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నందుకు మనకు చాలా సంతోషంగా ఉంది. మరి ధర్మం, అసలు ధర్మం అంటే ఏమిటి? మనం ప్రతిరోజు కూడా ధర్మం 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 అంటాం. అసలు ధర్మం అంటే ఏమిటి అంటే, వేదం ఏది చెప్పిందో, శాస్త్రం ఏది చెప్పిందో ఆ ప్రకారంగా నడవడమే ధర్మము. మరి వేదం ఏం చెప్పింది? సత్కర్మలు చెయ్యాలి, దుష్కర్మలు చేయవద్దు. తల్లి దగ్గర తల్లిగా ధర్మాన్ని పాటించాలి, అదేవిధంగా భార్య దగ్గర భార్య ధర్మం పాటించాలి. ధర్మం ఎప్పుడూ మారుతూ ఉంటుంది, కానీ సత్యం మాత్రం మారదు. రాముడు పట్టుకున్నటువంటి రెండే విషయాలు, ఒకటి ధర్మం, రెండు సత్యం. త్రేతాయుగంలో ఉన్నటువంటి రాముని గురించి ఈ రోజు మనం కలియుగంలో కూడా చెప్పుకుంటున్నాం. అంటే కారణం ఏమిటంటే ధర్మాన్ని పట్టుకున్నటువంటి వాడు రామచంద్రం కలిగినటువంటిది మనసు. ఆ మనసును మనము మన ఆధీనంలోకి తెచ్చుకోవడమే జీవితం యొక్క లక్ష్యం. నేనెవరు అనేది తెలుసుకోవాలి. అన్ని జన్మలు ఉన్నాయి, మానవ జన్మ మనకి ఇచ్చాడు పరమాత్మ. ఎన్నో కోట్ల జన్మల ఎంతో పుణ్యఫలం ఉంటే కానీ నీకు మానవ జన్మ రాదు. ఆ మానవ జన్మ వచ్చినా కూడా ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనాలంటే కూడా నీకు గత జన్మలో చేసినటువంటి సంస్కారం ఎంతో ఉండాలి. అలాంటప్పుడే నీకు ఇలాంటి కార్యక్రమాలకు రావాలనేటువంటి ఆలోచన వస్తుంది. మరి అలాంటిది ఈ మనసును ఎలా ఉంచుకోవాలి చూడండి. ఒక్కసారి మనము ఈ మనసు అనేది ఎప్పుడు తిరుగుతూనే ఉంటుందా? ఎప్పుడు పరిగెత్తుతూనే ఉంటుందా? ఇప్పుడు ఇక్కడ కూర్చున్నాం కదా, ఎవరి మనసు ఎక్కడ ఉందనేది ఎవరికి తెలుస్తుంది? అది మీకు మాత్రమే తెలుసు కదా. మరి మనము మీరు కావాలంటే గమనించి చూడండి, నీ మనసు ఎప్పుడు చంచలంగా ఉండి నిన్ను పరిగెత్తిస్తుందంటే పూజా మందిరంలో వెళ్ళావు, ఎక్కడ ఉంటుంది నీ మనసు? మీరు గమనించండి, పూజ చేస్తున్నారు. ఇప్పుడు మనం ఇంత మంచిగా గ్రాండ్గా చేసుకుంటున్నాం, కానీ పరమాత్మ కోరేది ఏమిటో తెలుసా? పత్రం పుష్పం ఫలం తోయం యోమి భక్త అంటాడు. అంటే నువ్వు ఒక పత్రమైన, ఒక పుష్పమైన, ఇంత జలమైన నువ్వు మనసు చేత భక్తి చేత సమర్పిస్తే తీసుకుంటాను తప్ప నువ్వు ఎన్ని ఆర్భాటాలు ఎన్ని అలంకారాలు చేసినా మనసు లేక భక్తి లేక శ్రద్ధ లేకపోతే నేను తీసుకోనని చెప్తాడు పరమాత్మ మనకు భగవద్గీతలో. అంటే ఇప్పుడు మనం చెప్పుకోవాలి మనం చేస్తున్న పూజలు ఎలాంటివి అంటే ఇది తప్పని కాదు, ఉద్దేశం ఏంటంటే ఇలా చేసుకుంటూ పోతే మనకు భక్తి అనేది పెరుగుతుంది. అయితే ఇప్పుడు మనం మళ్ళీ మనసు దగ్గరకు వద్దాం. పూజ చేయాలంటే నీ మనసు నీ దగ్గర ఉండదు, ఉంటుందా? ఉండదు. జపం చేయాలన్నా ఉండదు, ధ్యానంలో కూర్చుండాలన్నా ఉండదు, ఎప్పుడు తిరుగుతుంటుంది కదా, అవునా కాదా? మరి మీరు షాపింగ్ చేస్తున్నారు కదా, మీ మనసు ఎటు పోతుంది చెప్పండి. అదే మనసు బాగా, ఇది నేను ఊరికే నవ్వులాటలు చెప్పట్లేదు, ఇది ఒక్కటి పట్టుకుంటే నీ జీవితం ధన్యమైపోతుంది. నీ మనసు, నీవు టీవీ సీరియల్ చూసినప్పుడు నీ మనసు నీ దగ్గరే ఉంటుంది, సినిమాలు చూసినప్పుడు నీ దగ్గరే ఉంటుంది, షాపింగ్ మాల్ పోయినా నీ దగ్గరే ఉంటుంది. ముచ్చట పెట్టుకుంటాను గంటలు గంటలు, 3 గంటలు ముచ్చట పెడతావు, అక్కడ ఏమాత్రం కూడా నేను విడిచిపెట్టి నీ మనసు పోదు. కానీ నువ్వు సినిమా చూసినా, క్రికెట్ చూసినా నీ మనసు ఏ విధంగా ఉంటుందంటే అంత ఉప్పొంగిపోతుంది. నువ్వే అక్కడ విరాట్ కోహ్లీ లెక్క అక్కడే నువ్వే సిక్స్ కొడుతున్నట్టుగా ఫీల్ అయిపోయి నువ్వే కొడుతున్నట్టుగా మరి నీ మనసు నిన్ను చేస్తూ ఉంటుంది. మరి ఇన్ని నీతో ఉన్నటువంటి నీ మనసు మరి పూజా మందిరంలో పోయినప్పుడు ఎందుకు ఉండట్లేదు? ధ్యానం చేయడానుకున్నప్పుడు నేను ఎందుకు ఉండట్లేదు? ఈ విషయాన్ని మనం ఎవరమైనా తెలుసుకుంటున్నామా? తెలుసుకోవట్లేదు. మనం ఎంతో కష్టపడుతున్నాం, ఎన్నో కర్మలు చేస్తున్నాం, ఎన్నో మంచి పనులు చేస్తున్నాం, కానీ మనకు భక్తి అనేది, మన మనసు అనేది ఎక్కడ ఉంటుందనేది మనం గమనించుకోలేకపోతున్నాం.
శ్రీ రామనారాయణ గారు చాలా సేవకులు, మంచి ఆలోచన విధానం.
టైం అవుతుంది కాబట్టి అందరూ వెళ్ళడానికి ఆసక్తిగా ఉన్నారు. మాకు కూడా ఉన్నాయి కాబట్టి మేము కూడా ముందుగానే వచ్చాము. అందుకని దయచేసి భూలక్ష్మి మాత గురించి ఒక రెండు విషయాలు చెప్తాను. గతంలో ఇక్కడ భూలక్ష్మి మాత టెంపుల్ పెట్టడానికి చాలా పాటలు పడ్డాం. అది చిన్న విగ్రహం పెట్టడానికి కూడా మన గల్లీవాసులు అబ్జెక్షన్ చేయడం జరిగింది. ఆ దేవి మాత అది ఆ తల్లే అనుగ్రహించుకొని మరి ఆ విగ్రహం చేయించుకొని మరి అంతేకాకుండా మా అమ్మ ఎంతో కృషితో భూలక్ష్మి మాతను పూజించేది. ప్రతిరోజు గుడికి వచ్చి భజన చేస్తూ మరి చాలా పూజలు చేసేది. అదేవిధంగా ఆ తోడ్పాటుతోనే మా అన్నగారైన మరి ఇక్కడ విగ్రహం ప్రతిష్టాపన చేయించడం జరిగింది. మరి ఆ భూలక్ష్మి మాత అందరినీ కరుణిస్తూ మరి ఈ రోజు ఇంతమంది ఆకర్షించింది అంటే ఆ తల్లి అనుగ్రహమే అని నేను కోరుకుంటున్నాను. మరి ఇంకా చాలా చాలా సత్యం గల తల్లి కాబట్టి ఎవరు ఏది కోరుకున్నా ఆ వరాలు ఇచ్చే తల్లి కాబట్టి అందరూ చక్కగా కొలుచుకొని మరి ఇంకా చాలా పెద్దగా వచ్చే సంవత్సరం పెద్ద ఎత్తున చేసుకుందాము. మరి నవరాత్రులలో కూడా చాలా ఇలా వస్తే మా అక్క చెల్లెళ్ళు చాలా సంతోషము. నవరాత్రులలో కూడా రోజు కూడా చక్కటి పూజలు చేసుకుంటూ చక్కగా జరుపుకుందామని మరి ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అక్క చెల్లెళ్ళకి, అన్న తమ్ముళ్ళకి అందరికీ మా భూలక్ష్మి మాత ఆశీస్సులు, మరి విఘ్నేశ్వరుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని నేను కోరుచున్నాను. మరి మంచి మనసుతో ఈరోజు మీరందరూ ఎంత ఇంట్లో పనున్నా, మరి బయట గణపతులు కాడికి పోయే కార్యక్రమాలు ఉన్నా కానీ ఇంత టైం ఇచ్చి మీరందరూ కూర్చొని మరి మట్టిలో మాణిక్యాలని ఈరోజు అంటే మర్చిపోతున్న తరుణంలో మరి ఈ రోజుల్లో ఈ జనరేషన్ ఎట్లుందంటే డిస్కో పాటలు, డీజేలు పెట్టుకొని ఎదిరే పరిస్థితిలో ఉంది. కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్ అక్కడక్కడ పెడితే మరి మట్టిలో మాణిక్యాలను వెలికి తీస్తామని నేను తెలియపరుచుకుంటున్నాను. అంటే చిన్నారులు భరతనాట్యాన్ని చాలా చక్కగా చేశారు, నాకు చాలా ఆనందం వేసింది ఈరోజు. మరి ఈ కార్యక్రమానికి మరి భజన మండలి సభ్యులకి, మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అంతరే రాజరెడ్డన్న గారు, మా సుధన్ లక్ష్మి గారు, మరి ఇక్కడికి విచ్చేసిన కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం తెలుపుతున్నాను. మరి భూలక్ష్మి మాత గుడిలో మరి భజన కార్యక్రమాలు శుక్రవారం రోజు, మంగళవారం రోజు పెద్ద ఎత్తున భజన కార్యక్రమాలు చేస్తున్న భజన మండలి సభ్యులందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. చాలా ఆనందంగా ఉంది. మరి భజన కార్యక్రమమే కాకుండా ఆడవాళ్ళందరూ వచ్చి టైం ఇచ్చి మరి పారాయణం కూడా చేస్తున్నారు, స్వాధ్యాయం చెప్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. ఆ అమ్మ ఆశీస్సులు మీ అందరిపై ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాను. మరి దీనికి అంతటికి కారణం, ఇంతకుముందు మనం చూసే వాళ్ళము, ఇంత పెద్ద ఎత్తున ఎవరు చేయలేరు, మనం కూడా గుర్తించుకోవాలి, గౌరవించుకోవాలి. మరి పంతులైన మా నవీన్ పంతులు గారు, లావణ్య గారు, మరి కీర్తన్ గారు చాలా చక్కగా మేము టెంపుల్కి వస్తే ఎట్లుందంటే అసలు చూడడానికి కూడా అంత అందంగా కనిపిస్తుంది. ఆ ముగ్గులను చూస్తేనే అర్థమవుతుంది అమ్మవారు కళ ఇట్లా కనిపిస్తుంది, ఉట్టి పడుతుంది. మరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. మరి ఎప్పటికి కూడా ఇలాగే చేసుకుందాము. మరి వచ్చే నవరాత్రుల్లో కూడా పెద్ద ఎత్తున నవరాత్రి పండుగలను కూడా జరుపుకోవాలి. మరి మీరందరూ కూడా దీంట్లో పాల్గొనాలని తెలియజేసుకుంటూ జై విఘ్నేశ్వర, జై లక్ష్మీ మాతాకి జై.
ఈ యొక్క కార్యక్రమం భూలక్ష్మి మందిరంలో బాల గణేష్ ఫస్ట్ సంవత్సరం కూర్చోబెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉంది. మరి షిరిడి సాయి కృపానగర్లో ఈ యొక్క భూలక్ష్మి మాత మందిరం వెలిసి నేటికి 10 సంవత్సరాలు కావస్తున్నది. మరి ఇంత పెద్ద ప్రోగ్రాం ఈరోజే ఫస్ట్ టైం నిర్వహించడం జరుగుతున్నది. మరి ఆ మాత అనుగ్రహం ఆశీర్వాదం అందరికి ఉండాలని ఆ మాతను వేడుకోవడం జరుగుతున్నది. మరి నేటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు సుబ్బారావు గారు కానీ, మరి రాయిరెడ్డి అన్న గారు కానీ, శ్రీశైలం అన్న గారు కానీ, సుజాతక్క గారు కానీ, సుధం లక్ష్మి అక్కగారు కానీ, తోట గోపాల్ అన్న గారు కానీ, ఇక్కడికి విచ్చేసిన సోదరుమణులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ బోలో విఘ్నేశ్వర భగవానికి.
భూలక్ష్మీమాత వారి అమ్మవారి ఆశీస్సులతో మనం ఇంత మంచి కార్యక్రమం జరుపుకున్నాము. మరి ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలు సుబ్బారావు గారికి, అంతరెడ్డి రాయారెడ్డి గారికి, సుధం లక్ష్మి గారికి, సుజాత గారికి, రాజా ప్రవీణ్ గారికి, మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ భూలక్ష్మి మాత పొలాలు ఉండే వినాయక నగర్లో అమ్మవారు స్వయంగా వెలిసిన సత్యనారాయణ తల్లి. అమ్మవారిని ఏది కొలుచుకుంటే అది అమ్మవారి ఆశీస్సులు వెంటనే ఇచ్చి కోరికలు తీర్చే తల్లి. అలాగే అమ్మవారు ఇంతకుముందు పంతులు ఉండ్రి, కానీ అమ్మవారిని అక్కడ అంత అభివృద్ధి చేయలేకపోయారు, వారి కృషి అక్కడ చేయలేకపోయారు.
చెప్పన్నా
ఇప్పుడు ఒక సంవత్సరం నుంచి ఇక్కడ పంతులు వచ్చారు.
చెప్పన్నా, ఇక్కడ బయట ఉన్నాను.
లావణ్య నవీన్ గారు వారు ఒక సంవత్సరం నుంచి ఆలయాన్ని చాలా అభివృద్ధి దిశలో తీసుకెళ్తున్నారు, చాలా కష్టపడుతున్నారు.
అన్న జర అవునా, మీరు పోలేను
వాళ్ళు అంటారు ఒకటే, అమ్మవారు సత్యనారాయణ తల్లి ఉంది, మేము ఇక్కడనే చేసుకుంటాము పూజ, మేము ఎక్కడికి వెళ్ళము, ఇక్కడనే ఉంటాము అని వాళ్ళు ఒక సంకల్పంతో ఇక్కడ ఆలయాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్తూ అమ్మవారి సేవలో ఉన్నారు.
పోలే ఎవరు పోలేరు. ఓకే అన్న.
కావున ఇప్పుడు ఆలయం కట్టి కూడా 11 సంవత్సరాల పైన అవుతుంది. ఈ ఫిబ్రవరి వస్తే 12 సంవత్సరాలు అవుతుంది. మహాకుంభాభిషేకం కూడా చేయాల్సి ఉంది. అలాగే నవరాత్రుల్లో కూడా అమ్మవారికి పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాలు ఉంటాయి, అన్నదానాలు ఉంటాయి. కావున భక్తులందరూ ఇక్కడ అమ్మవారిని తలుచుకొని అమ్మవారి సేవకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాను. జై భూలక్ష్మి మాతాకి.
ఆ
ఆడవాళ్ళు ఇంట్లోనే ఉండడం కాకుండా మనం అర్చకత్వం కూడా చేయొచ్చు, వేదం కూడా నేర్చుకోవచ్చు అని నాకు కూడా ప్రోత్సాహం ఇస్తున్నారు అందరూ. గుడి కట్టి 12 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి కూడా ఈ గుడి అనేది డెవలప్మెంట్ ఎవరు చేయలేదు. దాన్ని నేను ఒక సంకల్పంగా తీసుకున్నా, ఖచ్చితంగా ఈ గుడి డెవలప్ చేయాలా అన్న ఒక సంకల్పంతో ఇప్పుడు ప్రతి ప్రోగ్రాం, ప్రతి కార్యక్రమం కూడా సక్సెస్ఫుల్గా నడుస్తుంది ఈ సంవత్సరం నుంచి, నేను వచ్చిన నుంచి. అదంతా నా క్రెడిట్ కాదు, అమ్మవారిది. ఇక్కడ సాక్షాత్గా అమ్మవారు ఉన్నారు. ఎందుకంటే ఈ టెంపుల్కి వచ్చి నుంచి 24 గంటలు అమ్మవారితో ఉండేది నేనే. వచ్చి భక్తులు ఎంతమంది ఏం కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుంది. సంతానం లేని వాళ్ళకి చాలా మందికి సంతానం కలిగింది. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఒకసారి మొక్కిన తర్వాత మళ్ళీ వాళ్ళ కోరిక నెరవేరిందని చెప్పడానికి వస్తారు తప్ప మాకు ఇది కాలేదు అని చెప్పడానికి రారు. నాకు అది చాలా సంతోషం, ఎందుకంటే అమ్మవారు ఇక్కడ సాక్షాత్గా ఉన్నారు. నేను ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ అమ్మవారి టెంపుల్లో 2 సర్పాలు ఉంటాయి. నేను పూజ చేసినా నన్ను ఏమనలేదు, అనవు కూడా. కాబట్టి అది ఇంకా సాక్షాత్కారం అని నేను అనుకుంటున్నాను. అమ్మవారు సాక్షాత్గా ఉంది. భూలక్ష్మమ్మ అంటే ఈ భూలక్ష్మమ్మ లేదు అంటే, భూలక్ష్మమ్మ అంటే నేను స్పెషల్గా అమ్మవారి గురించి చెప్పనవసరం లేదు. ఎందుకంటే మనం లేచిన నుంచి అమ్మవారిని తలుచుకునే పనులు చేస్తాం. మనం తినడానికి భూమాత అవసరం, ప్రతి దానికి అమ్మవారే, అన్నింటిలోనూ అమ్మవారు ఉంది. ఎందుకంటే ప్రతి దానికి మనం ఇల్లు కట్టుకున్న భూమాతనే, ఒక బోర్ వేసుకున్న భూమాతే కావాలి. లేచిన నుంచి మనం అమ్మవారి గురించే స్తోత్రాలు చేస్తాం. అమ్మవారు లేనిది ఏది లేదు, అంతా సాక్షాత్ అమ్మవారు అనుకుంటున్నాను. ఆ భూలక్ష్మమ్మ కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఎల్లవేళలా కోరుకుంటున్నాను.